బాగా చదివిన వాళ్ళకేమో తక్కువ జీతం, తక్కువ చదువుకున్న వాళ్ళకేమో మంచి జీతం ఉంటుందండి. వాడు ఇరవై వేలు తీసుకుంటే ఈడేమో రెండు లక్షలు సంపాదిస్తూ ఉంటాడు. మన చుట్టూనే కొంతమంది ఉంటారు చూడండి. ముఖ్యంగా చేతి వృత్తులు, టెక్నికల్ వర్క్ ఎవరైతే తెలుసుందో వాళ్ళు, ఆ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి జర్మనీలో ఇప్పుడు బ్రహ్మాండమైన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి. జర్మనీ ఆటోమొబైల్ పరంగా ఎంత టాపో తెలుసు. ఒక ఆటోమొబైలే కాదు, ఇండస్ట్రియల్గా కూడా ఆ దేశం ఎప్పుడు కూడా అమెరికాతో పోల్చుకున్నా కూడా బాగుంటుందండి కొన్ని విషయాల్లో. ఇదే జర్మనీలో చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, మన తెలుగు వాళ్ళు మిస్ అయిపోతున్నారు అనే ఉద్దేశంతో జర్మనీలో ఉన్నటువంటి తెలుగు సంఘం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న A P skill development corporation, so ఇక భయపడక్కర్లేదు, ఇందులో ఏ ఫ్రాడ్ కూడా ఉండదు. వీళ్ళిద్దరూ కలిసి ఐటీఐ వాళ్ళకి చక్కగా రెండు లెవెల్స్లో ట్రైనింగ్ ఇద్దామని ఫిక్స్ అయిపోయారండి. సో రెండు లెవెల్స్లో ముందైతే రెండు బ్యాచ్లతో స్టార్ట్ చేస్తున్నాము. ఐటీఐ చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరూ అందరూ అన్ని ట్రేడ్లకి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పి. ఏం ట్రైనింగ్ కావాలి అంటే తెలిసిందే కదా, జర్మనీలో జర్మన్ లాంగ్వేజ్ పక్కాగా వచ్చి ఉండాల్సిందే, ఎవరికైనా వచ్చి ఉండాల్సిందే, ఎలాంటి వాళ్ళకైనా కానీ. సో అక్కడ ఇబ్బంది పడుతున్నారని చెప్పి ముందే మన వాళ్ళని ట్రైన్ చేసేస్తే అక్కడ అవకాశాలు చాలా అపారంగా ఉంటాయండి. దానికోసం పెద్ద పెద్ద ఇంజనీర్లు, పిహెచ్డి చేసిన వాళ్ళు, రీసెర్చ్ స్కాలర్లు అక్కర్లేదు, ఇలాంటి టెక్నీషియన్స్ కావాలి. జీతం కూడా గట్టిగా ఉంటుందండి, లక్ష నుంచి మూడు లక్షలు నాలుగు లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు కూడా ఇప్పుడైతే ఉన్నారు. సో మరి ఇలాంటి అవకాశం వస్తే జాక్పాట్ వచ్చినట్టే కదా. ముందైతే ట్రైనింగ్ తీసుకోవాలి. ఎక్కడ అంటే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ? జర్మనీ తెలుగు సంఘంతో కలిసి. నాకు తెలిసి ఆన్లైన్ ట్రైనింగే అనుకుంటా. ఇంకా మిగిలిన వివరాలు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో ఆ వివరాలు మళ్ళీ నేను ఇస్తూ ఉంటాను, కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి. సో మరి ప్రస్తుతానికి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో రిజిస్టర్ అయితే చేసేసుకోండి. ఎక్కడ చేసుకోవాలి, ఎవరు, ఏంటి అంటారా? Naipunyam dot A P dot G O V dot in అని వెబ్సైట్ ఉంది. అలాగే వాళ్ళ నెంబర్లు ఉన్నాయి, కాల్ సెంటర్ నెంబర్ ఉంది. ఆ నెంబర్ కూడా మీకు ఇస్తాను, డైరెక్ట్గా కాల్ చేయొచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయి కదండి, అవి కూడా క్లియర్ చేయొచ్చు. సో ఈ దేశంలో కాదు పక్క దేశం వెళదాం, ప్రపంచం అంతా చూసొద్దాం, నాలుగు రూపాయలు సంపాదించుకుందాం, బాగా స్థిరపడదాం అనుకునే వాళ్ళకి ఇలాంటివి మంచి అవకాశాలు. సో ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏమున్నా కానీ, అంటే మంచి మంచి ఏమున్నా కానీ మనం చెప్పుకుంటున్నాం కదా, అలాంటిదే ఇది కూడా. మరి మా వాడు ఐటీఐ చదవట్లేదు అనే వాళ్ళే ఎక్కువ ఉంటారు మనలో. మీ వాడు చదవకపోయినా పర్వాలేదండి, చదువుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి షేర్ చేయండి. చాలా విషయాలు షేర్ చేస్తూ ఉంటాం కదా, ఇలాంటివి చేస్తే జీవితం నిలబడిపోతుంది. చదువుతున్న వాళ్ళు కూడా మాకు తెలియదు అంటారా? పర్వాలేదు, మీకు తెలిసిన చదువుకుంటున్న కుర్రాడు ఎవడో ఒకరికైతే షేర్ చేయండి. ఎందుకంటే వాడికి తెలుసు ఐటీఐ వాడి ఫ్రెండ్ సర్కిల్లో ఎవరు చదువుతున్నారు అనేది, వాళ్ళు వాళ్ళకి షేర్ చేస్తారు. చాలాసార్లు మనం ఏదో సాయం చేసేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకుంటూ ఉంటాం. కానీ సోషల్ మీడియా వచ్చాక లక్కీగా పెద్ద పెద్ద సాయాలు ఏం చేయక్కర్లేదండి. మంచి విషయాన్ని కరెక్ట్గా ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేస్తే చాలు, అంతా మంచి జరుగుతుంది. ఏమంటారు?